Gnanasetu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోను పూర్తిగా చివరి వరకు చూసి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ ధర్మ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు. నమస్కారం గురుగారు.
శుభోహం.
గురుగారు, శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఉట్టి కొట్టే కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా చేస్తారు కదా, దానిలోని అంతరార్థం గురించి తెలియచేయండి.
తప్పకుండానమ్మా. ఇప్పుడు చాలా పూ పూర్వంలో ఏం చేసేటువంటి వాళ్ళంటే కింద ఉంటే కనుక చీమలు పడతాయని, అలాగే ఎలకలకి ఎక్కడ అందుతుందో అనే ఉద్దేశంతో ఒక కుండ మీద కుండ, కుండ మీద కుండ, కుండ మీద పెట్టేవాళ్ళు. అయితే దీన్ని ఉట్టి అంటే ఒక ఏలాడేటటువంటి తాడులో బ్యాలెన్సింగ్, అంటే ఎక్కడా కూడా కుండలు కింద పడకుండా కుండల యొక్క పరిమాణం ప్రకారంగా పెద్ద కుండ కింద, మరి కొంచెం చిన్నది ఆ పైన, మరి కొంచెం చిన్నది ఆ పైన పెట్టేవాళ్ళు. అయితే కింద కుండలోనేమో బాగా బరువు ఉండేటటువంటి అన్నము మజ్జిగ కలిపి కాస్త సాల్ట్ వే ఉప్పు వేసుకుని పెట్టి పెట్టుకునేటటువంటి ఒక కుండ, ఆ పైన మజ్జిగ పెట్టేవాళ్ళు. ఎందుకంటే మజ్జిగ అనగా చల్లదనం, ఆ చల్లదనం కింద కింద ఉన్నటువంటి ఆ అన్నంలోకి అంటడం ద్వారా అన్నం తొందరగా పాడవకుండా ఉంటుంది. అలాగే అందులో మీరు వీళ్ళు వేసి పెట్టినటువంటి మజ్జిగ ఏదైతే ఉందో అది పులవకుండా ఉంటుంది. ఇక ఆ పైన మూడో కుండ కానీ ఆ పైన నాలుగో కుండలో కానీ ఈ యొక్క వెన్నని కూడా సమపార్జించి ఆ పైన పెట్టుకునేటువంటి వారు. అయితే కృష్ణ పరమాత్ముడు వెన్న కోసం ఎంతకైనా తెగించేటటువంటి వాడు. అయితే ఏం చేసేవాళ్ళంటే ఆయన నిదానంగా తన యొక్క స్నేహితుడి యొక్క సహాయ సహకారాలతో నిదానంగా మొదటి కుండ దాటి, రెండో కుండ దాటి, మూడో కుండ దాటి, నాలుగో కుండ దాకా వెళ్ళి ఆ వెన్నని దొంగలించి తింటూ ఉండేటువంటి వాడు. అయితే సహజంగా చిన్నతత్వం చిన్నతత్వమే, అల్లరితత్వం అల్లరితత్వమే, కానీ ఇందులో భగవతత్వంతో కూడా కలిపి ఉంటుంది ఆ యొక్క బాలతత్వం. ఆయన ఏం చేసేవాడు, ఆయన తింటూనే ఆయన స్నేహితులకు కూడా ఇట్లా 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 వెన్న రాసేవాళ్ళు, వాళ్ళు కూడా తినేటువంటి వాళ్ళు. అయితే పిల్లలు కదా, వీళ్ళకి ఆలోచన ఉండదు. అందుకని ఏం చేసేవాళ్ళు, వెన్న తిన్న తర్వాత మూతి అనేటటువంటి కడుక్కోకుండానే బయటకు వచ్చేవాళ్ళు. ఇక మా ఇంట్లో వెన్న పోయింది, మా ఇంట్లో వెన్న పోయింది అనుకుంటూ ఆ వెన్న తోడు పెట్టినటువంటి వాళ్ళందరూ కూడా ఎవరెవరు వెన్న దొంగలించారా అని చూస్తే కృష్ణుడు తన యొక్క పరివారం అందరికీ కూడా మూతికి వెన్న అంటుతూ ఉండేవాడు. అందుకే ఏమిటంటే ఇప్పటికీ కూడా చాలా దేవాలయాల్లో, వేణుగోపాల స్వామి దేవాలయంలో కానీ, కృష్ణ పరమాత్ముడి యొక్క దేవాలయాల్లో కానీ ఇప్పటికీ వెన్న రాసి ఆ పెదాల మీద అలా ఉంచుతారు. దీనిలో ఎన్నో అర్థాలు ఉన్నాయి. ఒకటి ఆయనకి ఇష్టమని ఒకటి, తర్వాత ఈయన అలా వెన్న ఉండటం వల్ల నా ఇంట్లో వెన్న నా కృష్ణుడు తిన్నాడు అనేటువంటి సంతృప్తి వీళ్ళందరికీ కూడా కలగజేయడానికి అని మరొక విషయం తెలుసుకోవచ్చు. సరే, ఈ ప్రకారంగా అందరి ఇళ్లలో దూరి వెన్నను కొట్టేసేవాడు. అయితే వీళ్ళు ఇంకా తెలియగలవారు కాబట్టి ఖాళీ ముంతల్లో ఉండే ఉంచేటువంటి వాళ్ళు, కొన్ని ముంతల్లోనేమో వెన్నను ఉంచేటువంటి వారు. అలాగే కృష్ణుడు వాటి అన్నింటినీ సైతం ఛేదించి ప్రతి ఒక్కని ప్రతి ఒక్క కుండని కూడా వెతికి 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 ఆఖరికి వెన్నని పట్టుకుని తను తింటూ తన స్నేహితులకు కూడా పంచేటువంటి వాడు. అంటే దాని అర్థం ఏంటంటే వెన్న ఎక్కడుంటే అక్కడ చిన్ని కృష్ణయ్య ఉంటాడన్న విషయం మనకు తెలుస్తుంది దీన్ని బట్టి. అలాగా ఎక్కడైతే ఉట్టి కొడతాడో అక్కడ ఈ ఉట్టి ఈ ఉట్టిని కొట్టడం కోసం కృష్ణ పరమాత్ముడు మరొక అవతారంలో, మానవ అవతారంలోనో జీవి జీవుని అవతారంలోనో వచ్చి ఆ ఉట్టిని కొట్టి ఆ వెన్నని తింటాడు అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ప్రతి ఒక్క చోట కూడా కృష్ణ పరమాత్ముడికి ఇష్టంగా ప్రీతిగా ఇక ఉట్టి కొట్టేటటువంటి మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అయితే ఏమిటంటే ముఖ్యంగా యాదవులు వాళ్ళ యొక్క వాడవాడల్లో ఖచ్చితంగా ఈ యొక్క ఆనవాయితీని అనుసరిస్తారు. అంటే అక్కడ దేవాలయం ఉన్నా లేకపోయినా కూడా ఈ ఉట్టి అనేటువంటిది వాళ్ళు రోడ్డు మీద ఏర్పాటు చేసుకోవడం, ఈ యొక్క ఉట్టి కొట్టేటువంటి ప్రయత్నం చేయడానికి వచ్చిన వాళ్ళ మీద నీళ్లు చల్లటం, ఈ ప్రకారంగా పలు రకాల ప్రయత్నాలు. అంటే మన యొక్క గమ్య దీనిలో మన అంతరార్థం ఏమిటంటే మన యొక్క గమ్యస్థానం ఆ వెన్నకుండ అనుకోండి, ఆ ఉట్టి అనుకోండి, మనకి మధ్యలో ఉండే వచ్చేటటువంటి ఎన్ని డైవర్షన్స్ ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు మనకి కలిగినా మనం చేరుకోవాల్సిన గమ్యస్థానం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా మనం చేరుకోవాలి అనేటటువంటిది కృష్ణుని యొక్క చరిత్ర ద్వారా ఈ చిన్న ప్రక్రియతో తెలుసుకోవచ్చు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. అలాగే కృష్ణుడు ఎన్నో కుండల్ని దూరం నుంచి పగలగొట్టి తద్వారా కారేటటువంటి మజ్జిగతో కూడుకున్న వెన్నని తాను తాగుతూ తన చుట్టూ ఉన్నటువంటి స్నేహితులు కూడా తాగిపిచ్చేటటువంటి వాడు. ఇలాగా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది ప్రవచనకర్తలు చాలా విశేషంగా ఈ వెన్న గురించి, ఆ ఉట్టుల గురించి, కృష్ణుడు కొట్టే విధానం గురించి, చేసేటువంటి దొంగతనం గురించి, తన స్నేహితుల గురించి కూడా బ్రహ్మాది దేవతలు కూడా చాలా ఆనందించారని, అరే కృష్ణుడికి ఒక మిత్రుని అయ్యి ఉంటే బాగుండని బ్రహ్మదేవుడు కూడా మనసులో అనుకునేటువంటి వాడని మనం ఎంతోమంది ప్రవచనకర్తలు ఈ యొక్క చక్కటి విషయాలు చెబుతున్నప్పుడు మనం వింటే చాలా ఆనందంగా ఉంటుంది, చాలా ఆహ్లాదంగా ఉంటుంది, మనసు కూడా చాలా ఉత్తేజాన్ని ఉత్సాహాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి ఎక్కడన్నా ఉట్టిని కొడితే కనుక, ఉట్టిని కొడుతున్నారు అంటే కనుక మీరు వెళ్ళి దర్శించే ప్రయత్నం చేయండి. భగవంతుడు మన గురించి ఏదో రూపంలో వచ్చి మనకు ఆ వెన్నని ఇస్తాడేమో, వెన్నని అనగా ఆయన యొక్క ప్రసాదాన్ని అనుగ్రహాన్ని ఇస్తాడేమో. కాబట్టి అవకాశం ఉన్నటువంటి వారు ఉట్టి ఉత్సవాల్లో, ఉట్టి కొట్టేటువంటి ఉత్సవాల్లో పాల్గొనండి, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందండి. అవకాశం ఉంటే కొంచెమన్నా సరే ఈ యొక్క వెన్న మనకు దొరుకుతుందేమో ప్రయత్నం చేయండి. కొంతమంది ఉట్టి కొట్టేటువంటి వాళ్ళకు కూడా మా మనవి ఏమిటంటే, ఉట్టిలో మీరు ఏమేమి పెడుతున్నారో అంటే కొన్ని చోట్ల అసలు పెట్టాల్సింది ఏంటనే విషయం నేను మీకు తెలియపరుస్తున్నాను. కింద వరి పేలాలు వేయండి బాగా. ముందుగా వరి పేలాలను శుభ్రంగా కడిగేసేసి ఆ మట్టి కుండలో వరి పేలాలను వేయండి. దానికి ముందు కుండను కూడా లోపల వైపు శుభ్రపరచుకోండి. వరి పేలాలు వేసుకుని దానిలో కాస్త పాలు వేయి, ఆవు పాలు వడ్డించండి. మంచి పాలు, టెట్రాప్యాక్ పాలు కాదు, మంచి ఆవు పాలు అందులో వేసుకోండి. ఇంత వెన్నను అందులో ఉంచండి, ఇన్ని చిల్లర పైసలు అందులో వేయండి.
ఇవన్నీ ఏమిటంటే సుఖం, సౌఖ్యం, ధాన్యం, ధనాన్ని ఆ ఉట్టి, ఒక ఉట్టిలో ధాన్యం అంటే వరి పేలాలు, అర్థమైందా? సుఖం అంటే ఆవు పాలు, ఆరోగ్యం అంటే వెన్న, చిల్లర పైసలు అంటే ధనం. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుని ఉట్టిలో ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుని ఈ ప్రకారంగా ఉట్టి కొట్టే ఉత్సవాల్లో మీ శక్తి కొద్దీ, మీ ఓపిక కొద్దీ, మీ యొక్క వయస్సును దృష్టిలో పెట్టుకుని పాల్గొని ఆ యొక్క ఉట్టి కొట్టే ఉత్సవాన్ని దర్శించినా కూడా మనకి మనం కృష్ణుని పరమాత్మని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళని విషయాన్ని మీరు గుర్తుంచుకుని స్వామివారి యొక్క కృపాకటాక్షలు పొందవలసిందిగా కోరుతున్నాం.
srikrishna janmastami రోజు ఉట్టి కొట్టే విధానం గురించి చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
కృష్ణం వందే జగద్గురుం.